అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో అందరికీ ఉపయోగపడే చిట్కాల గురించి తెలుసుకుందాం. నచ్చితే తప్పనిసరి లైక్ చేయండి. మనము సబ్బు పెట్టెలో సబ్బు పెడతాం కదండి, ఆ సబ్బు నాని చాలా మెత్తగా అవుతుంది. అలాంటప్పుడు సబ్బు పెట్టెను తీసుకొని దానికి రబ్బర్ బ్యాండ్స్ వీడియోలో చూపిన మాదిరిగా వేయాలండి. ఇలా వేసి వాటిపైన మనం సబ్బును పెడితే సబ్బు మెత్తగా కాకుండా ఉంటుంది. సబ్బును ఈ విధంగా పెట్టడం వలన వాటర్ అంతా వెళ్ళిపోతుందండి, సబ్బు మెత్తగా కాకుండా ఉంటుంది. ఒక గిన్నెలో కొంచెం వాటర్ను తీసుకొని ఊదుబత్తీలు తీసుకోవాలండి. దానికి కొంచెము ఊదుబత్తీలకు తడి పెడుతూ వీడియోలో చూపిన మాదిరిగా ఎక్కువ కాకుండా కొంచెం పెట్టాలండి. ఇలా వాటర్ను అద్ది మనం వెలిగించినచో ఊద్బత్తీలు అన్నవి చాలా ఎక్కువసేపు వెలుగుతాయి. మరొక చిట్కా అండి, మనము పూజ సామాను తోమడానికి చాలా సులభమైన చిట్కా. ఇలా ఒక కుక్కర్ని తీసుకొని మురికిగా ఉన్న పూజ సామాను ఏవైనా సరేనండి, ఇత్తడివైనా రాగివైనా ఎంత మురికిగా ఉన్నాయో చూడండి. ఇలా అన్నిటినీ కుక్కర్లో వేసుకోవాలండి. ఇలా చేయడం వలన మనకు అతి సులభముగా సామాన్ అనేది శుభ్రమవుతుంది. ఇలా మనకు అవసరమున్న వాటిని కుక్కర్లో వేసుకొని అవి మునిగే వరకు వాటర్ను పోయాలండి. తర్వాత కొంచెం చింతపండు రెబ్బలను వేయాలి. మనం కొంచెం ఎక్కువ సామాను వేసినట్లయితే కొంచెం ఎక్కువగా వేసుకోవాలి.
తర్వాత మన ఇంట్లో వాడే ఉప్పును నేనైతే ఇక్కడ రెండు టీ స్పూన్లు వేశానండి. తర్వాత ఒక నిమ్మకాయను తీసుకొని కట్ చేసి నిమ్మకాయను దానిలో రసం పిండి చెక్కలను కూడా దానిలోనే వేయాలండి. తర్వాత కుక్కర్ యొక్క మూతను పెట్టి స్టవ్ను ఆన్ చేసుకోవాలి. స్టవ్ను వెలిగించి ఒక ఐదారు విజిల్స్ వచ్చే వరకు స్టవ్ పైన కుక్కర్ను ఉంచాలండి. ఇలా వేడైన తర్వాత చెంబు ఎంత మురికిగా ఉండేనో చూశారు కదండి. మనము చేయితో ముట్టకుండా ఎంత తలతల మెరిసిపోతుందో చూడండి. ఇలా అన్నిటినీ తీసుకొని తర్వాత కుక్కర్లోని నీటితోనే అదే నిమ్మ చెక్కతో కొంచెం రాశానండి. అలా అన్నిటినీ రాసిన తర్వాత వాటర్తో ఒక్కొక్క దానిని శుభ్రపరచుకొని ఒక కాటన్ క్లాత్తో తుడవాలి. ఇలా పూజ సామాను అతి త్వరగా ఈ చిట్కా వాడడం వలన తక్కువ సమయంలో మనము క్లీన్ చేసుకోవచ్చు.
మరొక చిట్కా అండి, ఒక గిన్నెలో కొంచెం హార్పిక్ని తీసుకొని జిడ్డు ఎంత నల్లగా ఉందో చూడండి, మరకలు మరకలు ఎలా ఉందో చూడండి. ఒక బ్రష్ని తీసుకొని హార్పిక్ అద్దుతూ ఇలా జగ్గు మొత్తము రుద్దాలండి. ఇలా ప్లాస్టిక్ సామాను దేనినైనా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా బ్రష్ తీసుకొని మొత్తం రాసిన తర్వాత ఒక పది నిమిషాల తర్వాత వాటర్తో కడిగివేయాలండి. లోపట ఎంత జిడ్డుగా ఉందో చూడండి. ఇలా రాస్తుంటేనే క్లీన్ అవుతుంది. ప్లాస్టిక్ బకెట్లను కూడా మనము హార్పిక్తో శుభ్రపరచుకోవచ్చండి. శ్రమ లేకుండా తక్కువ సమయంలో మనం వీటిని క్లీన్ చేసుకోవచ్చు. ఈ చిట్కాలు నచ్చితే మాత్రం తప్పనిసరి ఒక లైక్ చేయండి. ఇలా రుద్దిన తర్వాత వాటర్తో కడిగి వేసి తుడవాలండి. కొత్త దానిలా జగ్గు మెరిసిపోతుందండి. హార్పిక్ లిక్విడ్తో చాలా సులభముగా శుభ్రపరచుకోవచ్చు. అందరికీ ధన్యవాదములు.
Time.